ఇవాళ దేశవ్యాప్తంగా భారత బంద్ జరుగుతుంది. రైతాంగ సమస్యలు పరిష్కారం చేయడంలో మోడీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మూడు నల్ల చట్టాలని రద్దు చేస్తానని చెప్పేసి అని రైతుల్ని మోసం చేసింది. అన్నం పెట్టే రైతుల్నే ఇవాళ రైతులకు సున్నం చుట్టినట్టుగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అట్లనే కార్మిక చట్టాలను కూడా రద్దు చేసింది. కార్మిక కార్మికులు లేనిదే ఇవాళ దేశం లేదు, రైతులు లేనిదే దేశం లేదు. ఇలా రైతు చట్టాలు కానీ కార్మిక చట్టాలను కానీ రద్దు చేసింది. ఇవాళ పని దినాలని పెంచింది. అందుకని ఇవాళ దేశవ్యాప్తంగా ఈ కార్మికులు, రైతులు, యువత ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి సమ్మెకి పూర్తి మద్దతు తెలియజేస్తుంది సిపిఐఎంఎల్ ప్రజాపంథా, సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం, కాంగ్రెస్ అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా దేశవ్యాప్తంగా ఇవాళ సమ్మె చేస్తున్నాయి. ఈ సమ్మెలో భద్రాచలం పట్టణ ప్రజలందరూ కూడా, వ్యాపార వర్గాలు అందరూ కూడా పూర్తిగా సహకరించినందుకు వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇవాళ రైతు చట్టాలను వెంటనే రద్దు, నల్ల చట్టాలని రద్దు చేసి రైతాంగ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి, వాళ్ళ మీద ప్రయోగించినటువంటి నిర్బంధాన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం.